నా ఇంటికి ఆఫీసర్లు ఎవరైనా వస్తే అడుక్కోవడానికన్నా రావాలి లేదా ఆశీర్వాదం కోసం రావాలి నేను మాత్రం నిన్న అరెస్ట్ చేయడానికి వచ్చాను సారిని సన్మానించుకోండి రాందో నుంచి వచ్చాడు పాప ఇలాంటి పిచ్చి పనులకు నేను ఇంకొకసారి నా కొడుకైనా నా గడప తొక్కాలంటే నా బలం వల్ల కాదు నా భయం వల్ల చచ్చిపోవాలా అన్న వెనకాల పెద్ద సిస్టమే ఉంది మీరు నన్నేం చేయలేను సిస్టం కన్ను తెరిచిన నాడు తోడెవడో లేడు మన్నులో కలిసిన నాడు తోడెవడో రాడు ఇదంతా బోధపడే నాటికి తాయారమ్మో నా తమ్మో నీ డ్యూటీ నువ్వు గొప్పగా చేసినా డ్యూటీ ఎక్సైజ్ ఆఫీసర్ దాడి చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నా ఉందని గుడికి వెళ్ళానండి పనిచేసే యజమాన్ని దేవుళ్లా చూడకుండా గుడికి వెళ్ళావంటే నేను దేవుడిన యాతవన నాకున్న కోపానికి నిన్ను కూడా దేవుడి దగ్గరికి పంపాలా కానీ ముప్పై ఏళ్ళ సావాసం ఒక గతన పోయి అదే గుడిలాడు కో ఎంత విన్నా కూడా మీరు వెళ్తానంటే గారు మా ఆయన చూకి ఏమని తెలిసిందా ఇన్ని సార్లు తెప్పించుకోవడం మీకు కరెక్ట్ కాదండి కంప్లైంట్ ఇచ్చారు కదండి కొంచెం ఓపిక పట్టండి అదే పనిలో ఉన్నాం అదేంటండి ఆయన కూడా మీలాగే ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మీలో ఒకరికి ఇలాగే జరిగితే ఇంతే నిర్లక్ష్యంగా ఉంటారా ఏం మాట్లాడండి సార్ ఒక్క ఇప్పుడు చెప్పండి మీరు వచ్చారు బస్ స్టాండ్ లో ఎవరైనా పర్స్ కొట్టేసారు సార్ భయపడాలి చెప్పండి లేదు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి వెతికి పెడతాం థ్యాంక్ యూ సార్ చెప్పండి చంటి పాప పోలీస్ స్టేషన్ చుట్టూ ఎన్నిసార్లు తిరగాలండి పాప రోజు నాన్న ఎక్కడ నాన్న ఎక్కడ అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ఆయన ఎప్పుడు వెతికి పెడతారో చెప్పండి సార్ చెప్పండి ప్లీజ్ అంకుల్ ప్లీజ్ ఆంటీ ఆంటీ ఎవరమ్మా నేనంటీ జిక్కిని మీ అమ్మాయి ఫోన్ చేసింది మళ్ళీ ఐదు నిమిషాల్లో చేస్తానంది అయ్యో నా చేతులు ఖాళీగా లేవరా ఒరే నాన్నా అక్క పిలిచిందట ఏంటో చూడు హలో ఏంటి అలా చూస్తున్నావు బయలుదేరదామా అవతల మా అక్క వెయిటింగ్ అంటే మీ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు కదా ఏ అబ్బాయి భాగ్యలక్ష్మి ఆంటీ వాళ్ళ అబ్బాయి ఫోన్ వచ్చింది నమస్కారం అండి రా బాబు

అందుకే నీకు మంచి సంబంధం చూసాను అక్కర్లేదు మేము ఈ అమ్మాయి అందంగా ఉంటుందిరా ఈ అమ్మాయి కోపంగా చూసినా కళ్ళు మెరిచిపోతూ ఉంటాయి మూతి ముడుచుకున్నా ముట్టుకున్నట్టుంటుంది అది కాదురా వాళ్ళ కాస్తులు బాగా ఉన్నాయి కట్నంగాను ఎక్కువ ఇస్తారని చెప్పు వాళ్ళ కాస్తులు బాగా ఉన్నాయి కట్నం కానుకలు ఎక్కువ ఇస్తారని చెప్పమంటున్నారు మీ బావగారు మనం సంపాదించినది ఏది మంది కాదక్క పైగా కట్నం తీసుకుని కాపురం చేయడం అంటే మగాడు వ్యభిచారం చేసినట్టు ఎక్కడ బట్టి ఎవరై పెట్టినాయి మామూలు పెట్ట కాదు పాలపెట్ట చుట్టుపక్కల చాలా ఫేమస్ వదినా నీ రామ గొప్పల రాజ్యమంత ఇన్ టీడీకే వన్ ట్వంటీ మినిట్స్ ఏ సైడ్ అమితాబ్ బి సైడ్ రాజేష్ ఖన్నా సాంగ్స్ ఎక్కించారు అంత మార్వాడి ఫ్యామిలీ అయితే మాత్రం తెలుగుదేశంలో పెరుగుతూ తెలుగు అన్నం తింటూ తెలుగు పప్పు మా నాన్న కిషోర్ కుమార్ ఫ్యాన్ మరి నువ్వు గద్దర్ గద్దర్ ఫ్యాన్ బండనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి అవండ్ల వస్తావు కొడుకో అని పాడుతుంటానండి వాళ్ళ నాన్నకి మ్యూజిక్ అంటే ప్రాణం అందుకే దానికి జిక్కి అని పేరు పెట్టారు మీ అందరికంటే ఇదే బాబా ఆడుతుంది ఏ సైడ్ ఎక్కించే బీ సైడ్ నాకు వదిలే అది కదరా ఏ సైడ్ అంతా బచ్చిన బీ సైడ్ బచ్చనే ఓకే నా చివరి ప్రియురాలు జిక్కి మొదటి ప్రేమ లేక సినిమాల్లో ప్రేమ అయితే పాటల్లో చెప్తారు కానీ ఇది నా జీవితం కదా అందుకే నా మాటల్లోనే చెప్తున్నాను ఆ రోజు చిక్కుకున్నది నీ కొంగు కాదు నా మనసు కూడా ఒక ముడి నీది ఒక ముడి నాది ముచ్చటగా ముడి ఆ దేవుడిదైతే అంతకంటే ఇంకేం వద్దు నిన్నక్కడ చూసినప్పటి నుంచి ఎక్కడ చూసినా నువ్వే ఎండమురి నా వల్ల గుండెల మీద పెట్టుకుంటా ఇలయరాజా పాటల్లాగా గుండెల్లో దాచుకుంటా

నా కూల్ డ్రింక్ ఉంది కానీ నీకే సిట్టింగ్ సెన్స్ లేదు నీకు మందు నా కూల్ డ్రింక్ ఉన్నా పెద్దవాళ్ల ముందు మందు తాగకూడదనే నీ రూల్ అద్భుతం దొరబాబు సంస్కారం అనేది ఒకటి ఉంటుంది కదా మావయ్య ఏమైంది కెమికల్స్ కూల్ డ్రింక్ లో కూడా కెమికల్స్ వేస్తున్నారు మై ఫేవరెట్ కిషోర్ మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు మీరు కూడా జిక్కి రాదు బుద్ధి పక్కింటి పచ్చిన గడు మాయా ఎడాపెడానికి సస్పెండ్ చేస్తారు మళ్ళీ ఎప్పుట్లాగే ఆర్కెస్ట్రా మొదలెట్టాడు ఏంటి ఉద్దేశం కిషోర్ కుమార్ కి కుమార్ పోటీ చంపేనా చిక్కి ఏంది మావేదా ఎప్పుడు హిందీ పాటలేనా రే మావాతాంగ ఏంటో చూపిద్దా హలో కోలా ఏంటి రోజు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు శ్రోతలు రెండు పాటలు పాడుతూ ఉంటాం ఫర్మాయిష్ కింద మా నాన్న కిషోర్ కుమార్ పాటలు వింటున్నాడు అర్రే చూసావా జిక్కి నీ అదృష్టం పుట్టింట్లో పాట అత్తింట్లో ఆర్కెస్ట్రా ఇలాంటివి మా నాన్నకి ఇష్టం ఉండదు ఓహో మామూలుగా అందరికి ప్రాబ్లం ఉంటది టేస్ట్ ప్రాబ్లం అనుకుంటా అయినా మా కుమార్ కుమార్ కిషోర్ పాటలు అనుకుంటాయి రెండు నిమిషాల్లో మొత్తం ఆపేసి వెళ్ళిపోవాలి మా సంగతి సరే గానీ నీకు ఒక నిమిషంలో నువ్వు కిందకి వెళ్ళకపోతే నీ సీన్ సీతారేనికమ్మా మీ నాన్న ఏ సైడ్ అయ్యాక బి సైడ్ తిప్పగానే నువ్వు నా సైడ్ అని డిసైడ్ అయిపోద్ది

ఈ రోజు ఇంట్లో మస్క కొట్టి సాయంత్రం సినిమాకి వెళ్దామా ఏంట్రా సడన్ గా లోపలికి వచ్చావు నీ మీద పెట్టుకొని ఏ సైడ్ రామారావు గారు బీ సైడ్ నాగేశ్వరరావు గారి పాటలు లెక్కించండి ఇద్దరికి గంటసాలే మళ్ళీ ఏ సైడ్ బీ సైడ్ ఎందుకో తెలుసు కానీ రామారావు గారికి ఒక గొంతుతో నాగేశ్వరరావు గారికి ఇంకొక గొంతుతో పాడేవారు అది నాలెడ్జ్ అంటే కనుకొచ్చిన బేరాలు చెడగొట్టడం కాదు ఏ సైడ్ బి సైడ్ కలిపి ఎప్పుడు చూసినా ఏ సైడ్ బి సైడ్ అయినా లేదా నా సైడ్ వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా చెప్పు నువ్వు ఢిల్లీ వెళ్ళగానే నా తమ్ముడికి సీట్ వచ్చిందని నాకు ఫోన్ రావాలి ఆ ఫోన్ నువ్వే చేయాలి మీరు ఎంపీ మీ చిన్న తమ్ముడు యూత్ ప్రెసిడెంట్ మళ్ళీ ఇప్పుడు మీ పెద్ద తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ అంటున్నారు ఒకే కుటుంబంలోంచి ఎన్ని పదవులు కుటుంబం నుంచి వారు మాత్రం ప్రధానమంత్రి అవ్వచ్చా అధిష్టానాన్ని విమర్శిస్తే ఊరుకునేదే లేదు ఊరుకోక ఏం చేస్తావరా నువ్వేమన్నా చెయ్యాలంటే ముందు ఊరు దాటాలి కదా నువ్వు మహా అయితే ఓట్లు గల్లంత చేసే లీడర్ నేను చూసుంటావు ఇది మొత్తం జగ్గ ఇక్కడ మనుషులే కళ్ళంత అయిపోతారు ఈ మీటింగ్ లో నేను తమ్ముడు గురించి బాగా మాట్లాడు అమ్మా ఏంటమ్మా ఇల్లంత చీకటిగా ఉంది సర్లే ఒక గ్లాస్ మనుషులు తీసుకురా చూసిపోయిందిరా నాన్న చూస్తున్నాడు అవును పక్కింట్లో సందంత కరెంట్ ఉంది మన ఇంట్లో ఏమైందమ్మా ఏం లేదా ఇందాక బాత్రూమ్ లో జారి పడ్డాను నువ్వు రా పోయి నోటిస్తాను ఈ దెబ్బలేంటి మరి ఈ ఫ్యూజ్ వైర్ కాస్త తీసి పెట్టు నానా మీకేమైంది చికి నువ్వేంటి ఇక్కడ ఆ దెబ్బలు ఏంటి అరే ఇందాక అమ్మ చెప్పింది కదా బాత్రూమ్ లో జారి అందరూ కట్టు కట్టుకొని ఒకే బాత్రూమ్ లో పడ్డారా చికి అసలు ఏమైంది ఇందాక మొత్తం జగ్గి ఏంటి గొడవ ఏం కావాలి మీకు బయట ముచ్చని జగ్గ మీటింగ్ జరుగుతుంది మీ ఇంట్లోంచి కరెంట్ లాగుతున్నాం అలా వేస్తే లోడ్ ఫ్యూజ్ అయిపోతుంది ఇంకొక మాట మాట్లాడితే ఫ్యూజులు కాదు ప్రాణాలు పోతాయి అన్నా ఇక్కడ ఉంది